నల్లగొండ జిల్లా మునుగోడు మండల పరిధిలోని జమస్థాన్పల్లి గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో శుక్రవారం మండల పూజలో భాగంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. మునుగోడు మాజీ కోఆప్షన్ సభ్యులు పాలకూరి నరసింహగౌడ్, రామదేవి దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మాజీ సర్పంచ్ పంతంగి పద్మస్వామి, జాజుల స్వామి, జాజుల పెద్ద అంజయ్య, పగిళ్ల సైదులు, ముంత మారేష్, ముంత యాదగిరి, ముంత అంజయ్య కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అయితే పంతులు గారు తిని చెప్తాడు. ఆ తిథి రోజు కళ్యాణోత్సవం చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మీకు అవకాశం ఉంది కాబట్టి.
మునుగోడు మండలంలోని జమిస్తాన్పల్లి గ్రామానికి ఈ యొక్క మండలము ప్రతిష్ట తర్వాత, మండల రోలం తర్వాత ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలు, పెద్దలు, మరి మాజీ సర్పంచులు, మరి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్కరు ఒక భక్తి భావంతో గుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కష్టపడితే కానీ ఈ యొక్క గుడి అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే దీంట్లో చాలా సాధక బాధకాలు ఉంటాయి. ఈ యొక్క ప్రతిష్ట చేయడం అంటే మామూలుగా ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి ప్రతి ఒక్క దాతల సహకారంతో ఈరోజు ఒక మండలంలో కాకుంటే ఒక మన్ జమిస్తాన్ పెళ్లికి మంచి పేరు ఉన్న గుడిలా తయారైందని ఆశిస్తున్నాను. మరి యొక్క ఈరోజు కళ్యాణానికి వచ్చిన వాళ్ళు, పూజలు కూర్చున్న వారు, మరి వేద పండితులకు అందరికీ నేను ఒక పేరు పేరున ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Right, correct setting.
Shri Shri Sitaramanjaneya Swamy ఈరోజు మండల కార్యక్రమం నలభై ఒక్క రోజు పూర్తయిన సందర్భంగా ఈరోజు సీతారామ కళ్యాణం పట్టాభిషేక మహా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి పాలకూరు నరసింహగౌడ్, మరి వారి పుణ్య దంపతులైనటువంటి రమాదేవి గారు మరియు గ్రామ ప్రజలు మరియు గ్రామ కమిటీ సభ్యులు అందరూ పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి జరగడం జరుపుకోవడం జరుగుతుంది.
జై శ్రీరామ్. ఈరోజు మునుగోడు మండలంలోని జమస్థాన్పల్లి గ్రామంలో శ్రీరామచంద్రస్వామి పట్టాభిషేక ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట చేసుకొని నలభై ఒక్క రోజు కార్యక్రమం జరిగింది. మండల పూజ ఈరోజు మండల పూజ చేసేసుకొని ఈరోజు సీతారాముల కళ్యాణోత్సవం.